రోజురోజుకు సామాజిక మాధ్యమాల ద్వారా నేరాలు పెరిగిపోతున్నాయి. ఇన్స్టాగ్రామ్ లో అమ్మాయిల పేరుతో నకిలీ అకౌంట్స్ క్రియేట్ చేసి నేరాలకు పాల్పడుతున్నాడు ఒక బీటెక్ విద్యార్థి. ఈ మధ్యనే అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అమ్మాయిల ఫోటోలను ప్రొఫైల్ పిక్లుగా పెట్టి నకిలీ అకౌంట్లను క్రియేట్ చేశాడు విద్యార్థి. చాలా మంది బాలికలు, యువతులు బీటెక్ విద్యార్థి వలలో పడి మోసపోయారు. అమ్మాయి అకౌంట్తో పరిచయం పెంచుకుని వ్యక్తిగత ఫోటోలు సేకరిస్తున్నాడు నిందితుడు. ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నాడు. న్యూడ్ ఫోటోలు పంపాలని డిమాండ్ చేస్తున్నాడు. కార్పొరేట్ స్కూల్ విద్యార్థిని కూడా బెదిరించాడు. న్యూడ్ ఫోటోలు పంపాలని ఇబ్బంది పెట్టినట్టుగా బాధితురాలు తెలిపింది. వేధింపులు భరించలేక విషయాన్ని బాలిక తల్లిదండ్రులకు తెలియజేసింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు బాలిక తల్లిదండ్రులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల.
బోయినపల్లి చెందిన ఒక బీటెక్ విద్యార్థి కిరాతకంగా వ్యవహరించాడు. ఇన్స్టాగ్రామ్ లో నకిలీ ఫేక్ ప్రొఫైల్ ని క్రియేట్ చేసి అమ్మాయిల పేరుతో ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి ఆ ప్రొఫైల్ ద్వారా కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ కాలేజీలకు సంబంధించిన అమ్మాయిలను వల్ల వేసుకోవడం, వల్ల వేసుకున్న అమ్మాయిలతోటి వాళ్ళ వ్యక్తిగత ఫోటోలను తెప్పించుకొని ఆ ఫోటోలను న్యూడ్ మార్ఫింగ్ ఫోటోలను తయారు చేసి తిరిగి ఆ అమ్మాయిలకు పోస్ట్ చేసి ఆ అమ్మాయిలను బెదిరింపుల పాల్పడి అమ్మాయిల దగ్గర డబ్బులు వసూలు చేయడంతో పాటుగా ప్రతిరోజు కూడా తాను చెప్పిన విధంగా తాను చెప్పిన భంగిమలో ప్రతిరోజు కూడా న్యూడ్ ఫోటోలు పంపాలని చెప్పి కూడా అమ్మాయిలను బెదిరిస్తున్నాడు. అయితే ఇటీవల కాలంలో ఒక కార్పొరేట్ స్కూల్ సంబంధించిన అమ్మాయిని ఇదే తరహాలో వల్ల వేసుకుని అమ్మాయికి సంబంధించిన ఫోటోలు మార్ఫింగ్ చేసి పంపించి తిరిగి ప్రతిరోజు కూడా తనకు ఫోటోలు పంపించాలని చెప్పి న్యూడ్ ఫోటోలు పంపించాలని వేధిస్తున్నతోటి ఆ పాప నేరుగా తల్లిదండ్రుల చెప్పడంతోటి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకి ఆ తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేరకు ఆ యువకుడిని పోలీసులు, బీటెక్ విద్యార్థిని పోలీసులు అరెస్ట్ చేయడంతో అతని సెల్ ఫోన్ లో దాదాపు చాలా మంది అమ్మాయిల ఫోటోలు, న్యూడ్ ఫోటోలు కూడా లభ్యం కావడం జరిగింది. గత కొంతకాలం నుంచి బీటెక్ చదువుతున్న ఈ విద్యార్థి ఏకంగా ఇలా కిరాతక పనులు చేస్తున్నారని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అయితే అన్నోను తెలియని గుర్తు తెలియని వ్యక్తుల ఫ్రెండ్ రిక్వెస్ట్ ఎవరు పెట్టద్దు. ఒకవేళ ఎవరైనా ఫేక్ అమ్మాయిల పేరుతో చాటింగ్ చేస్తుంటే వాళ్ళని పూర్తిగా అవాయిడ్ చేయాలని చెప్పి కూడా సైబర్ క్రైమ్ పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడైతే బీటెక్ విద్యార్థిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
రైట్ రమేష్ వైట్ల.